హాయ్ ఫ్రెండ్స్, మేము ధనుర్మాసం సందర్భంగా బోయపాలెం సమీపంలోని చెంగీస్ఖాన్పేటలో గల శ్రీ వెన్నముద్దల వేణుగోపాల స్వామి ఆలయంను సందర్శించాము. ఇది గుంటూరు నగరానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. రెడ్డి రాజులు కొండవీడు కోటను రాజధానిగా చేసుకొని 14వ శతాబ్దంలో ఈ కోటను నిర్మించారు. వెన్నముద్ద చేత ధరించిన బాలకృష్ణుడి విగ్రహాన్ని శత్రువుల నుండి కాపాడటానికి భూస్థాపితం చేయగా ఇప్పటికీ 180 సంవత్సరముల క్రితం కొండవీడులోని గోపీనాథ ఆలయం దగ్గర బావి తవ్వకం చేస్తుండగా బాలకృష్ణుని విగ్రహం బయలుపడినట్టు స్థానికులు చెబుతున్నారు. చిలకలూరుపేట జమీందారైన రాజా మనూరి వెంకటకృష్ణ తన ఊరికి తరలిస్తుండగా బండి ఇరుసు విరగగా ఆ రోజు రాత్రి జమీందార్ కలలో బాలకృష్ణుడు కనిపించి తనను చెంగీస్ ఖాన్ పేటలోనే ఉంచి ఆలయ నిర్మాణం చేయమని కోరినట. నల్ల గ్రానైట్ రాయితో చేయబడ్డ బాలకృష్ణుడి ఎడమ చేయి వెన్నగల కుండపై ఉండగా కుడి చేయి వెన్నముద్ద కలిగి పాకుతున్నట్లు ఒక వేదికపై చెక్కబడి ఉన్నది. ఇక్కడికి దగ్గరలో కొండవీడు కోటను రాష్ట్ర ప్రభుత్వం రక్షిత కట్టడంగా గుర్తించింది. ఇలాంటి సుందర రూపమైన కృష్ణుడి రూపం మనకెక్కడా దర్శనమివ్వదు. తప్పకుండా చూడవలసిన క్షేత్రం. ధన్యవాదములు.